సార్ 2024 ఎన్నికల ముందు ఆయన రిలీజ్ చేసిన బుక్లో ఈ అంశాలన్నీ పెట్టారని చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, వన్ బై వన్ అందరిని అరెస్ట్ చేస్తుంది. కేశినేని నానికి లిక్కర్ స్కామ్ గురించి ముందే తెలుసా? తెలిస్తే మీరు సిట్ అధికారులు ఏమైనా కోరతారా ఆయన కూడా అరెస్ట్ చేసి విచారణ జరిపించాలని?
సిట్ ఏంటి, సిబిఐని కూడా కోరుతున్నాను, సిట్ని కూడా కోరుతున్నాను.
CBI okay sir, 7 times already
ఎందుకంటే ఆ విషయాలన్నీ ఆయన ముందే తెలుసు కదా.
SIT already చేస్తుంది.
ఎట్లాగంటే లిక్కర్ స్కామ్లో ఆ రోజు లిక్కర్ గురించి ఏ రోజున మాట్లాడాడా? తెలుగుదేశం పార్టీ ఎంపీ కింద ఉన్నాడా, వైసీపీ పార్టీ ఎంపీ కింద ఉన్నాడా? తెలుగుదేశం పార్టీ ఎంపీ కింద ఉన్నాడు. కాబట్టి నేను నానిని అంటున్నా, నానియో ఎవరో నాకు తెలియదు, విజయవాడ ఎంపీ, జగన్ రెడ్డి అనుచరుడు. జగన్ రెడ్డి ఆడినట్టు ఆడినా గత 6 సంవత్సరాల నుంచి జగన్ రెడ్డి, అందుకే జగన్ రెడ్డినే అంటున్నా. జగన్ రెడ్డి నీ అనుచరులు, నీ పాలేర్లు, నీ మనుషులు ఈ లిక్కర్ స్కామ్ గురించి బయట పెట్టండి. నేను సిబిఐ ఎంక్వైరీ కోరాను, నేను 24 గంటలు సమయం ఇస్తున్నాను. మీరు కూడా దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీ వేయించుకోండి. మీరు దోషులు కాబట్టి మీరు వేయించుకోలేరు.
సార్ 56
జగన్ రెడ్డి నాకు వీళ్ళందరూ ఇవాళ జగన్ రెడ్డిని ఎందుకు కోరుతున్నానంటే ప్రతిపక్ష నేత కింద కోరుతున్న వ్యక్తి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారే, మద్యం వేళ్ళన్నీ నీ ఏపు చూపిస్తున్నాయి. కాబట్టి దోషులు కావాలంటే 24 గంటల్లో సిబిఐ ఎంక్వైరీని తెప్పించు, అదే కోరుతున్నాను. లేదా సిట్టు ముందుకు వచ్చి వాళ్ళు పెట్టిన అన్నిటికీ ఒప్పుకో.
సార్ 24 గంటలు జగన్ స్పందించకపోతే జగన్ స్వయంగా కలిసి కోరతారా సార్? సిబిఐ ఎంక్వైరీ కోరమని
జగన్ నేను కలిసేది ఏంటండి, నేను పత్రికాముఖంగా మీ అందరి ఎదురుగా 3600కి సిబిఐ ఎంక్వైరీ ఏమన్నా ఈ దొంగని అర్థమైపోద్ది మీ అందరికీ.
స్పందించకపోతే సార్.
నేను నిస్వార్థంగా నేను అడుగుతున్నా సిబిఐ ఎంక్వైరీ, జగన్ స్పందించాలి. స్పందించకపోతే రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది కదా ఎవరు దొంగ. ఇవాళ చూపిస్తున్నా కదా వీళ్ళన్నీ నీ ఏపే. కాబట్టి స్పందించితే ధైర్యం. ఏదో ఈ పులివెందుల పులి అంటాడు కదా, ఈ పులివెందుల పులి ఏదో మడమ తెప్పడం ఏదో అంటారు కదా డైలాగులు. వీళ్ళు ఇప్పుడు ఎన్నోసార్లు ప్రతి
మాట తప్పడం మడమ తిప్పడం, మాట తప్పడం మడమ
మాట తప్పడం మనం ఏదో సంథింగ్ ఆ డైలాగు వాళ్ళ రాష్ట్ర ప్రజలకు సంబంధించి చేశారు.
తిప్పడం.
ఇవాళ సొంత కుటుంబంలో ఇవాళ ఇద్దరు ఎన్ని సామరూపత్యాలు ఉంటాయంటే వీళ్ళందరికీ తల్లిని చెల్లిని, వీళ్ళిద్దరు కూడా తల్లిని చెల్లిని ఆస్తిలో సహా అన్యాయం చేసే వ్యక్తులు. నేనైతే నా పర్సనల్గా నేను ఎప్పుడు బయటకు రాను. ఇవన్నీ అందరికీ వాళ్ళ విజయవాడ ప్రజలు అందరికీ తెలుసు, అట్లాగే రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. అన్ని సామరూపతాలే. బురద చల్లటం
సిబిఐకి మీ మీద వచ్చిన ఆరోపణల మీద సార్ ఇది.
అంటే లిక్కర్ 3600 కోట్లు లిక్కర్ స్కామ్ జరిగింది. ఈ 3600 కోట్ల లిక్కర్ స్కాము ఏ విధంగా వైసీపీ గవర్నమెంట్లో జరిగింది, ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగింది కాబట్టి లిక్కర్ స్కామ్ నిగ్గులు తేల్చాలి ఈ విషయాలు. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా నష్టపోయారు. 200 కోట్లు జరిగిన లిక్కర్ స్కామ్ జరిగిన ఢిల్లీని ఇంత పట్టుకున్నారు కాబట్టి 3600 కోట్లు జరిగిన లిక్కర్ స్కామ్లో దోషులు ఎవరు, తేల్చాలి అని సిబిఐ ఎంక్వైరీ కోరటం జరిగింది. ఇప్పుడు దోష ఎవరో తెలుస్తుంది కదా. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి కేసు చూసాం, 7 సంవత్సరాలు జైలు శిక్ష పడింది జగన్ రెడ్డి అన్నయ్యకి. తమ్ముడికి మరి 10-14 సంవత్సరాలు పడుతూ 20 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఏమో మన కేసులు పడవచ్చు కొత్తగా వచ్చిన ఈ ఇప్పుడు ఏపీపీఎస్సి పేపర్లు, లిక్కర్ స్కాము, శాండ్ స్కాము, ఈ జగన్ రెడ్డి జమానాలో జరిగిన ఈ స్కాములన్నిటికీ అప్పుడు ఎంపీగా ఉన్న ఈ పాలేరు కూడా షేర్లు ఉన్నాయి కాబట్టి అప్పుడు మాట్లాడకుండా ఇవాళ బురద రుద్దే చేసే కార్యక్రమం చేస్తారు.
పాలేరు పేరేంటి సార్?
పాలేరు విజయవాడకు సంబంధించిన పాలేరు గత 6 సంవత్సరాల నుంచి విజయవాడలో తెలుగుదేశం నాయకుడి కింద ఉన్నట్టు చలామణి అవుతా గూఢాచారి వ్యవస్థను ఏర్పాటు చేసి తెలుగుదేశం అరెస్టు, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సమయంలో వారికి బెయిల్ వచ్చే సమయంలో కూడా బెయిల్ వచ్చేటట్టుందని జగన్ రెడ్డికి మెసేజ్ పంపించి ఆ రోజు ఉన్న పోలీసు కమిషనర్ని కూడా చంద్రబాబు నాయుడు గారి కోర్టుకి పంపించిన వ్యక్తి ఎవరో మీడియా అందరికీ తెలుసు. ఆ రోజు జరిగిన మద్యం కుంభకోణం, ఆ రోజు జరిగిన ఇసుక కుంభకోణంలో పాత్రధారులతో పాటు అనుభవించి డబ్బులు తీసుకుని ఆ వ్యక్తులందరూ గొప్ప వ్యక్తులుగా పొగిడాడు, చాలా మహన్నట్లు అంతేకాకుండా amaravati రాజధాని అవసరం లేదు, నేను ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను అని అనుకున్న వ్యక్తి. అన్నిటికన్నా ముఖ్యంగా గత 6 సంవత్సరాల నుంచి ఏ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఇన్ని అక్రమాలు జరుగుతున్నా జగన్ రెడ్డిని నాయకుడి కింద అతను ఇచ్చే కూలి డబ్బులకి ఆశపడి కక్కుర్తిపడి చేసిన వ్యక్తే పాలేరు, జగన్ పాలేరు.
పేరు.
మీ అందరికీ అర్థమవుతుంది కదా ఎవరు amaravati వద్దన్నారు. ఎన్నికల సమయం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను అసలు amaravati అవసరం లేదని. ఇవాళ amaravati ఎవరు పరిశ్రమలు వస్తే అడ్డుకున్నారు ఆ రోజు నుంచి కూడా. ఎవరు నేనే చెప్పాను 2014లో 19లోనే చంద్రబాబు గారు కూడా కాదు, చంద్రబాబు చెప్పా లోకేష్ అసమర్థుడు, ఇటువంటి డైలాగు ఆడిన పనికి మాలిన వ్యక్తిని ప్రజలు గుణపాఠం చెప్పి అతి భారీ మెజారిటీతో నన్ను గెలిపించిన వ్యక్తి ఆ వ్యక్తి.